శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరికొద్ది గంటల్లో జ్యోతిష్య చక్రంలోని ఈ నాలుగు రాశుల వారికి వెయ్యి రెట్ల శక్తితో అఖండ మహా రాజయోగం వరించబోనున్నది. ఈ రాశుల వారికి విపరీతమైన ధన లాభాలు, ధన యోగాలు కలుగుతాయి. ఇక మీరు మీ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. మరికొద్ది గంటల్లో ఏ నాలుగు రాశుల జాతకులు వెయ్యి రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని వీరు పట్టిందల్లా బంగారం అనేది ఏ విధంగా కాబోతుంది? ఇక ఏ నాలుగు రాసుల వారికి మరికొద్ది గంటల్లో విపరీతమైన అదృష్టం అనేది పట్టబోతుంది? అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా మరికొద్ది గంటల్లో వెయ్యి రెట్ల శక్తితో రాశి చక్రంలోని నాలుగు రాశుల జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. మరికొద్ది గంటల్లో శుక్రుడు సూర్యుని యొక్క గోచారం వల్ల నాలుగు రాశుల వారికి ప్రభావవంతంగా మారనున్నది. అఖండ మహారాజయోగం అనేది కొన్ని రాశుల వారికి ప్రభావవంతం చేస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు జీవితంలో విశేషమైన పురోగతితో పాటు సంపద సమృద్ధిగా సిద్ధిస్తుంది. విపరీతమైన రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారి జీవితంలో అత్యద్భుతాలు విశేషంగా జరగబోనున్నాయి. ఇక ఎవరి జాతకంలోనైనా ఈ విధంగానే అఖండ మహారాజయోగం ఏర్పడవచ్చు. అటువంటి వారు ఈ సమయంలో అఖండమైన విజయాన్ని పొందుకుంటారు. అయితే ఈసారి ఈ అఖండ రాజయోగం వల్ల రాశి చక్రంలోని ఈ నాలుగు రాశుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. మరి ఏ నాలుగు రాశుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది? వెయ్యి రెట్ల శక్తితో మరికొద్ది గంటల్లో అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్న నాలుగు రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు శుక్రుని యొక్క గోచారం వల్ల కారణంగా వీరికి వెయ్యి రెట్ల శ్రేయస్సును కలిగిస్తుంది. ఇక ఈ రాశి జాతకులు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. వీరు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. ఈ రాశి వారిలో నాయకత్వపు లక్షణాలు, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటాయి. అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. శుక్రుడు సూర్యుని గోచారం వల్ల సింహరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు సకల భోగాలను అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వస్తాయి. కెరీర్ పరంగా సింహరాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారు. సమాజంలో మీకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక స్థితిగతులు చాలా మెరుగుపడతాయి. లాభాలను అధికంగా పొందుకుంటారు. అన్ని రంగాల వారికి సక్సెస్ సాధిస్తారు. అన్నింటా అదృష్టం దక్కుతుంది. ప్రతి విషయంలో మీకు అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఇక ఈ అఖండ రాజయోగం కారణంగా సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం కూడా తెచ్చిపెట్టనున్నది. ఈ సమయం మీకు ఎంతో శుభప్రదం అని చెప్పవచ్చు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఇక ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఈ అఖండ రాజయోగం సింహరాశి వారికి అద్భుతమైన ఫలితాలను అందిస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇక వెయ్యి రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని మరికొద్ది గంటలు పొందుకోబోతున్న మరొక రాశి మిథున రాశి. శుక్రుడి సంచారం వల్ల మిథున రాశి జాతకులకు మంచి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా సూర్యుని గోచారం వల్ల ఈ మిథున రాశి జాతకులకు సోదరి సోదరుల మధ్య మంచి మద్దతు లభిస్తుంది. ఇక స్నేహితుల నుండి సపోర్టు అందుకుంటారు. జీవితంలో అలాగే సమాజంలోని వివిధ సమస్యలను అధిగమించడానికి పట్టుదలతో ఉంటారు. ఉద్యోగస్తులకు ప్రస్తుత ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదృష్టం మీ ముంగిట్లో ఉన్నదనే చెప్పుకోవచ్చు. సమయస్ఫూర్తితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా మిథున రాశి వారు ప్రతిరోజు సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే మీ జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక శుక్రుడు సూర్యుని గోచారం వల్ల మరికొద్ది గంటల్లో మిథున రాశి వారికి అనుకూల ఫలితాలు సిద్ధించబోతున్నాయి. నూతన ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. జీవితంలో మరియు వేతనంలో భారీగా ఇంక్రిమెంట్లు ఉండబోతున్నాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ యోగం వల్ల మీరు వాహనం, గృహం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అఖండ రాజయోగం వల్ల అన్నింటా మీకు శుభాలు, సౌఖ్యాలు కలుగుతాయి. మీకు సానుకూలమైన ఫలితాలు దక్కబోతూ ఉన్నాయి. ఇక వెయ్యి రేట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని మరికొద్ది గంటల్లో అందుకోబోతున్న మూడవ రాశి తులారాశి. తులారాశి వారికి సూర్యుడు మరియు శుక్రుడి యొక్క గోచారం మీకు కెరియర్ను ప్రభావితం చేస్తుంది. వృత్తి ఉద్యోగాలు జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. మీకు సూర్యుని గోచారం వలన అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక వ్యాపారస్తులకు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరానికి తీసుకువెళ్లడంలో బాగా సఫలం అవుతారు. కీర్తి పెరగడంలో మరియు అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేయడంలోనూ సఫలమవుతారు. కుటుంబంలో సంబంధాలు మెరుగుపడతాయి. అలాగే మీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గతంలో ఈ యొక్క తులరాశి వారికి కుటుంబంలో ఏవైనా గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో సులువుగా మారుతాయి. అంటే ఆ మనస్పర్ధలు, గొడవలు తొలగిపోయి మీరు మీ జీవితంలో ఆనందంగా ఉంటారు. ఇక తులరాశి వారు ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్య భగవానునికి నమస్కారాలు, అలాగే సూర్యారాధన చేయడం వలన మీకు సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ రాశి వారికి ఉద్యోగాలలో ప్రమోషన్లు అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రమోషన్ ప్రభుత్వ రంగాలలో పనులు చేసే వ్యక్తులకు అదనపు పురోగతిని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనులు చేసేవారికి ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం కల్పిస్తుంది.
అలాగే ఈ సమయంలో ఎన్నో మంచి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. సమయానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తులారాశి వారు ప్రతిరోజు సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే మీరి జీవితంలోకి అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక వెయ్యి రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని మరికొద్ది గంటల్లో అందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితంగా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి గతంలో ఏమైనా కోర్టు కేసుల్లో వివాదాలు ఉంటే ఆ కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు తీసుకునే కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి వీరేట్ల శక్తితో అఖండ రాజయోగం వల్ల విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. వీరు అనేక రంగాలకు కూడా తప్పకుండా విజయాలు సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకు వస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం అనేది పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారికి కెరీర్ పరంగా చేసేటటువంటి పనుల్లో గొప్ప విజయాలు సాధించి పెడుతుంది. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కష్టపడే తత్వాన్ని వదిలిపెట్టకూడదు. తప్పకుండా అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. మీరు కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెడితే జీవితంలో కొంత నష్టపోయేటటువంటి ధోరణి కూడా కనిపిస్తుంది. కాబట్టి నీతి నిజాయితీలు ఇంకా మీరు కష్టపడే తత్వాన్ని ఎప్పుడు కూడా మీతోనే ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మీకు ఈ అఖండ రాజయోగం అనేది మిమ్మల్ని రాబోయే భవిష్యత్తు తరాలకు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే విధంగా చేస్తుంది. అయితే ఈ యొక్క నాలుగు రాసుల వారు మీ జీవితంలో వీలైనంత వరకు కూడా మీకు వీలును బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. పది మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కేటటువంటి అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాసుల వారు లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మరవవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్, చూస్తారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.